Audio Jungle. Audio Jungle.
వాస్తు జీవనానికి ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. ఈరోజు నేను తెలుపబోతున్నటువంటి అంశము చాలా మందికి కూడా ఉన్నటువంటి సందేహాలను నివృత్తి ఖచ్చితంగా చేస్తుంది. ఎందుకంటే ఒక ఇంటికి పిల్లర్లు వేసేటువంటి సరి అయిన విధానం ఏ విధంగా ఉండాలి, చాలా మంది తప్పులు ఏ విధంగా చేస్తున్నారు, కోరి వాస్తు దోషాలను వారు ఏ విధంగా కొని తెచ్చుకుంటున్నారు అనే విషయాలను మీకు పూర్తి వివరంగా తెలియజేస్తాను. ఎందుకంటే నన్ను చాలా మంది కూడా ఈ వివరం అనేది అడగడం జరుగుతూ ఉంది. ఒక వీడియో రూపంలో మీకు తెలియజేస్తే క్లారిటీగా ఉంటుందని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నేను చాలా ఇళ్లను పరిశీలించినప్పుడు కూడా చాలా మంది ఇళ్లలో ఇలాంటి వాస్తు దోషాలు ఉంటున్నాయి. వాటిని మనం చూసిన తర్వాత కూడా వాటిని మనం సరిచేయలేని పరిస్థితుల్లో ఆ ఇల్లు నెలకొన్నాయి. అలాంటి వాస్తు దోషాలను మనము కోరి కొని తెచ్చుకున్న వారం అవుతున్నాము. ఒక ఇంటికి పిల్లర్లు నిర్మాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. ఒక ఇంటికి ఎన్ని పిల్లర్లు ఉండాలి అనే కౌంటింగ్ లో పెట్టేటువంటి దృష్టి అవి ఏ విధంగా నిర్మాణం చేయాలని చాలా మందికి లేకుండా పోతూ ఉంది. ఎందుకంటే ఒక్కసారి పిల్లర్ వేసి మనం నిర్మాణం చేసిన తర్వాత వాటిని సరిచేసుకోలేనటువంటి పరిస్థితి ఆ ఇళ్లలో నెలకొంది. కాబట్టి నేను వెళ్ళి చాలా ఇళ్లను పరిశీలించినప్పుడు ఇలాంటి వాస్తు దోషాలను మనం తొలగించలేనటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి చాలా బాధపడవలసినటువంటి అంశం ఏదైనా ఉంది అంటే ఇలా పిల్లర్ల విషయాల్లో వారు కోరి కొని తెచ్చుకున్నటువంటి వాస్తు దోషాలే. ఒక్కసారి ఆ ఇంటికి ఈ విధమైనటువంటి నిర్మాణం ఏర్పడితే తీవ్రంగా వారు నష్టపోతూ నష్టపోతున్నారు. లేదా ఆ కుటుంబం ఆ ఇంట్లో జీవించినంత కాలం కూడా ఇలాంటి వాస్తు దోషాలను ఎదుర్కొంటూ ఉండవలసిన పరిస్థితి ఎదుర్కో ఎదుర్కోవాల్సి వస్తుంది అంటే ఖచ్చితంగా దానికి కారణము మనం చేసేటువంటి చేజేతులారా చేసుకునేటువంటి పొరపాటే అని నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి ఏ విధంగా ఒక ఇంటి పిల్లర్లు ఉండాలి, సరి సంఖ్య బేసి సంఖ్య కంటే మనం పిల్లర్లు ఏ విధంగా నిర్మించాలి, మనం వాస్తు దోషాలు రాకుండా మనం నిర్మించేటువంటి పద్ధతి సరి అయిన విధానాలు ఏ విధంగా ఉండాలి అని మీకు ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా క్లారిటీగా క్లియర్గా అర్థమయ్యేటట్టు నేను చెప్తాను. ఎందుకంటే చాలా మంది కూడా ఈ వీడియో గురించి పర్టిక్యులర్గా ఖచ్చితంగా చెప్పాలంటే చాలా మంది చెప్పలేకపోతున్నారు. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు అర్థమయ్యేటట్టు చెప్పేదానికి నేను ప్రయత్నం చేస్తాను, మీకు అర్థమవుతుందని నా భావన. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే మీరు చూడండి, ఒక ఇంటికి పిల్లర్లు ముందు సరి సంఖ్య బేసి సంఖ్య అనే దృష్టిలో పెట్టుకుంటే ఆ ఒక్క పిల్లర్ కోసం మనం ఆలోచన చేసి వాస్తు దోషాలను ఏ విధంగా కొని తెచ్చుకుంటున్నాము అనే విషయాన్ని మీకు ఇప్పుడు తెలియజేస్తాను.
ఒక ఇంటికి నేను ఇప్పుడు ఒక తొమ్మిది పిల్లర్ల నిర్మాణం అనేది మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఒక ఇంటికి పిల్లర్లు వచ్చినప్పుడు ఇవి తొమ్మిది పిల్లర్ల నిర్మాణం. ఈ విధంగా వచ్చినప్పుడు చాలా మంది చేసేటువంటి తప్పు చూడండి మీరు. ఇది మనకు తొమ్మిది పిల్లర్లు వేసేటువంటి విధానము. ఇది నార్త్, ఇది ఈస్ట్, ఇది సౌత్, ఇది వెస్ట్. ఈ విధంగా తొమ్మిది పిల్లర్లు వచ్చిన తర్వాత ఇవి బేసి సంఖ్యలో ఉన్నాయి కదా అని చాలా మంది చేసేటువంటి ప్రధానమైనటువంటి తప్పు, తూర్పు ఆగ్నేయంలో మెట్లు ఇచ్చి ఈ ఒక్క పిల్లర్ను ఈ మెట్ల కింద తీసుకొచ్చి ఈ విధంగా వేస్తున్నారు. అంటే మనకు పది పిల్లర్లు అవుతాయి కదా, సరి సంఖ్య అవుతుంది కదా అని ఇలాంటి తప్పు చేస్తున్నారు. దీని ద్వారా మనకు ఆగ్నేయాన్ని పెంచినటువంటి దోషం ఈ ఇంట్లో కలుగుతూ ఉంది. ఎందుకంటే భూమిని అంటిపెట్టి మెట్లు ఎప్పుడైతే మనం క్యాంటీలివర్ బీమ్ మీద కాకుండా ఈ విధంగా పిల్లర్ ఇచ్చి, అంటే క్యాంటీలివర్ బీమ్ మీద మెట్ల ల్యాండింగ్ ఇచ్చిన తర్వాత కూడా ఈ విధంగా పదవ పిల్లర్ కోసమో పన్నెండవ పిల్లర్ కోసమో ఆలోచన చేసి ఒక పిల్లర్ మెట్ల కింద వేస్తూ ఉన్నారు. అప్పుడు మనం ఇక్కడ పిల్లర్ వేసినట్లయితే ఇది ఆగ్నేయం పెంపు దోషం ఆ ఇంటికి వస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, వాయువ్యంలో మెట్లు ఇచ్చినప్పుడు చాలా మంది ఆగ్నేయం లేకపోతే వాయువ్యంలో పిల్లర్ వేస్తూ ఉన్నారు. ఇలా పిల్లర్ వేసి ఈ పిల్లర్ మీద మెట్ల ల్యాండింగ్ చేస్తూ ఉన్నారు. దీనిని ఖచ్చితంగా వాయువ్యం పెంపు దోషం కిందికే వస్తుంది. ఎప్పుడైతే మనము క్యాంటీలివర్ బీమ్ వేసినా కూడా మెట్లను అంటిపెట్టి భూమిని అంటిపెట్టి ఒక పిల్లర్ ఇచ్చామో ఖచ్చితంగా ఇది ఆగ్నేయం పెంపు లేదా వాయువ్యం పెంపు దోషం ఆ ఇంటికి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఈ విధంగా పొరపాటున మీరు వేసినట్లయితే దీనికి సమాంతరంగా ఉత్తర ఈశాన్యంలో కానీ లేదా తూర్పు ఈశాన్యంలో కానీ పిల్లర్ ఖచ్చితంగా వేయవలసి ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా ఒక గృహాన్ని స్క్వేర్ లేదా రెక్టాంగిల్ మాత్రమే ఉండాలని చెబుతాము. ఈ విధంగా పెంచినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ పిల్లర్ ఇచ్చి పూర్తిగా మనం రెక్టాంగిల్ చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి వాస్తు దోషాలు అనేవి కూడా చాలా వరకు వచ్చిన ఇళ్లలో మనం చూశాం కాబట్టి ఇలా మీరు ఒకవేళ ఈ విధంగా పొరపాటు చేసి ఉంటే ఖచ్చితంగా ఇక్కడ పిల్లలు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంతేకాకుండా చాలా మంది చూడండి, జనరల్ గా వేసేటువంటి పిల్లర్లు ఎవరైనా సరే తొమ్మిది ఇంచి నైన్ ఇంచి పిల్లర్ వేస్తున్నారు లేదా ట్వెల్వ్ ఇంచ్ పిల్లర్ వేస్తూ ఉంటారు. తొమ్మిది ఇంచుల పిల్లర్ వేసినప్పుడు మనం కట్టేటువంటి వాల్ ఏదైతే ఉందో ఖచ్చితంగా తొమ్మిది ఇంచు వాలే అయి ఉండాలి. అంటే నైన్ ఇంచు వాల్ లేకోకుండా చాలా మంది ఫోర్ ఇంచు వాల్ నిర్మాణం చేసినప్పుడు ఇక్కడ బయటి పక్క చూడండి, ఈ విధంగా మనకు ఎల్ షేప్ నిర్మాణాలు అవుతున్నాయి. ఈ విధంగా ఎల్ షేప్ నిర్మాణాలు అంటే గోడను కాదని ఎప్పుడైతే మీ పిల్లర్లు బయటికి వచ్చాయో, ఇలా ఉత్తరం వైపు వచ్చినటువంటి పిల్లర్లు ఏవైతే ఉన్నాయో పూర్తిగా ఉత్తరం తగ్గింపు దోషంగా, అంటే ఇది మనకు ఎప్పుడూ కూడా లెవెల్ గా ఉండాలి. ఒక వాల్ అనేది ఇంటికి ఎప్పుడూ కూడా సమాంతరంగా ఉన్నప్పుడు మాత్రమే అది మంచి ఎనర్జెటిక్ గా ఉంటుంది. ఈ విధంగా ఎప్పుడైతే పిల్లర్లు బయటికి గోడ లోపల నుంచి బయటికి పొడుచుకొని వచ్చాయో అవి తీవ్రమైనటువంటి వాస్తు దోషంగానే మనం పరిగణిస్తాం. ఏ దిక్కునా కూడా పిల్లర్లు అనేవి గోడ బయటికి రాకూడదు. ఇది మీరు చాలా మంది, నేను చాలా ఇళ్లను పరిశీలించిన తర్వాత ఇలాంటి నిర్మాణాలు నేను చూస్తున్నాను కాబట్టి మీకు ఈ విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇలాంటి నిర్మాణాలు చేసినప్పుడు తొమ్మిది ఇంచి వాళ్ళు కాకుండా ఫోర్ ఇంచి వాళ్ళు పెట్టినప్పుడు పిల్లర్లు బయటికి ఆటోమేటిక్ గా బయటికి వస్తాయి. చాలా మందికి ఇలాంటి పొరపాట్లు చేయవద్దు. తీవ్రమైనటువంటి దక్షిణం వైపు అయితే దక్షిణ తగ్గింపు, తూర్పు వైపు అయితే తూర్పు తగ్గింపు, పడమర వైపు అయితే పడమర తగ్గింపు దోషంగా ఈ ఇంటికి పరిగణించడానికి, అంటే ఇవి మన చేతులారా చేసుకునేటువంటి దోషాలే. చాలా మంది ఇక్కడ చూడండి, ఇంటి లోపల కార్నర్లలో పిల్లర్లు బయటికి వస్తున్నాయి. ఇది కూడా చాలా మంది నన్ను అడుగుతున్నారు, ఇంటి మూలలకు ఎప్పుడూ కూడా పిల్లర్లు బయటికి రావద్దు. ఇలా వచ్చినప్పుడు తూర్పు ఈశాన్యంలో లేదా ఈశాన్య ప్రాంతంలో ఎప్పుడైతే మన పిల్లర్ బయటికి వస్తుందో వాళ్ళను కాదని, అప్పుడు మనకు ఇది ఈశాన్య తగ్గింపుగా అవుతుంది. ఈశాన్య దోషాలు ఒక ఇంటికి ఉంటే ఆ ఇంట్లో అభివృద్ధి నిలిచిపోతూ ఉంది. ఆ ఇంట్లో పిల్లల అభివృద్ధి కానీ, కుటుంబంలో యజమాని అభివృద్ధి కానీ ఈశాన్యం తగ్గింపు అయితే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉంటుంది అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మీరు చూడండి, ఒక ఇంటి లోపల ఎప్పుడూ కూడా కార్నర్లో మనకు నైంటీ డిగ్రీస్కే ఉండాలి. అంతేగాని ఈ విధంగా పిల్లర్లు ఆగ్నేయంలో పిల్లర్ బయటికి వచ్చినా, లేదా నైరుతిలో పిల్లర్ బయటికి వచ్చినా, వాయువ్యంలో పిల్లర్ బయటకు వచ్చినా ఇక్కడ ఉండవలసినటువంటి నైంటీ డిగ్రీ అనేది ఇక్కడ కోల్పోతూ ఉంది. ఈ మూలలన్నీ కూడా తగ్గింపు అయ్యి ఆ ఇంట్లో ఆ వాయువ్యం కానీ నైరుతి కానీ ఆగ్నేయం కానీ తగ్గింపు దోషాలు వస్తున్నాయి. ఒక ఇంటిలో ఆగ్నేయంలో పిల్లర్ బయటికి వచ్చింది అంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఆగ్నేయ దోషాలు ఆవహించి ఉంటాయి. ఎందుకంటే ఆగ్నేయ దోషం అంటే ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతారు, ఆరోగ్యంగా ఆ ఇంట్లో తీవ్రమైనటువంటి నష్టాలకే గురి అవుతారు. ఎందుకంటే ఆగ్నేయం అంటేనే శుభాలకు కారణము. తీవ్రంగా ఎప్పుడూ కూడా ఆ ఇంట్లో అప్పులతో సతమతమవుతూ ఉన్నారు. ఆ ఇంటి యజమాని కష్టానికి తగ్గినట్టు తగినటువంటి ఫలితం రాకుండా పోతూ ఉంది అంటే ఖచ్చితంగా ఆగ్నేయ లోపం ఆ ఇంట్లో తలెత్తిందనే మనం చెప్పవచ్చు.
అంటే చాలా మంది మా ఇంట్లో ఈ విధంగా ఉన్నాయి, రాలేదు కదా సమస్యలు అనుకుంటే పొరపాటు పడినట్లే. ఎందుకంటే ఈ సమస్యలు ఎప్పుడైతే మొదలవుతాయో వాటిని మీరు ఆపలేరు, తీవ్రంగా నష్టపోతారు అని నేను ఖచ్చితంగా తెలియజేయగలను. నైరుతిలో పిల్లర్ బయటికి వచ్చిందంటే అంటే మనము ఏ గదికి ఆ గదే పిల్లర్ చూసుకోవాలా అంటే చాలా మంది అలాంటి అవసరం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఎప్పుడైనా సరే టోటల్ ఇంటి ఏదైతే ఉంటుందో ఈ కార్నర్ ఈశాన్యం కానీ, నైరుతి కానీ, ఆగ్నేయం కానీ, వాయువ్యం కానీ ఈ కార్నర్లలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పిల్లర్లు బయటికి కనపడకుండా మీరు చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒక్క ఇంట్లో నైరుతిలో పిల్లర్ బయటికి వచ్చింది అంటే ఆ ఇంట్లో తీవ్రమైనటువంటి నైరుతి దోషాలు ఆవహించి ఉంటాయి. మీరు గమనించండి, యజమానికి కానీ యజమానురాలకు కానీ తీవ్రంగా హాస్పిటల్ పాలయ్యేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. యాక్సిడెంట్లు కాదు, మరణాలకు దారి తీసేంతటి దోషం ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా నైరుతి దోషం అనే నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మనం చాలా ఇళ్లను పరిశీలించిన తర్వాత వారి ఇంట్లో జరిగినటువంటి అనుభవాలు మనం లెక్కలోకి తీసుకున్న తర్వాత ఈ విషయాన్ని మనం తెలపడం జరుగుతూ ఉంది. వాయువ్యంలో పిల్లర్ గడ్డకు వచ్చింది అంటే వాయువ్య దోషాలు ఖచ్చితంగా ఆ ఇంట్లో ఆవహించి ఉంటాయి. ఏ విధంగా ఉంటాయి అంటే ఆ ఇంట్లో పిల్లలకు చదువులలో సరి అయినటువంటి ఆలోచన ఉండదు, సరి అయిన విద్యకు సంబంధించినటువంటి ఉద్యోగ అభివృద్ధి ఏదైతే ఖచ్చితంగా ఉండదు, లీగల్ ప్రాబ్లమ్స్, పోలీసులతో తీవ్రమైనటువంటి తగాదాలు, ఇరుగు పొరుగు వారితో గొడవలు, ఆ ఇంటి యజమానికి కానీ యజమానురాలకు కానీ పిల్లలకు కానీ మనశ్శాంతి అనేది ఒక పని మీద నిలకడతత్వం అనేది ఎప్పుడూ కూడా ఉండదు. వారి ఇంట్లో మనుషులు మనుషులకు ఉండేటువంటి మనసు చంచలత్వం అనేది ఎప్పుడు కూడా ఉంటూ ఉంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎప్పుడూ కూడా ఒక పని మీద నిలకడ లేకుండా ఉన్నారా? ఆ ఇంటి పిల్లలకు సరి అయినటువంటి విద్య మీద వారికి అవగాహన లేకుండా పోతూ ఉందా? సరి అయినటువంటి ఉద్యోగాలు ఆ పిల్లలకు అందకుండా పోతూ ఉన్నాయా? మనసు వాయువ్యం అంటేనే వాయువు, వాయువు అంటేనే మనస్సు. మనకు మనసుకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఒక కుటుంబంలో తలెత్తుతున్నాయో, అలాంటి దోషాలు ఏవైతే వారింట్లో కలిగాయో ఖచ్చితంగా ఇలాంటి లోపాలు వారింట్లో ఉండి తీరుతాయి అని నేను ఖచ్చితంగా చెప్పగలను. అందుకే నేను ఎప్పుడైనా చెప్పేది, ఒక ఇంటి లోపల ఇలా ఈశాన్యం కానీ వాయువ్యం కానీ నైరుతి కానీ ఆగ్నేయం కానీ ఏర్పాటు చేసేటువంటి వాల్ నిర్మాణం ఏదైతే ఉందో, నైన్ ఇంచ్ పిల్లర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా సమాంతరంగా వాల్ నిర్మాణం, పిల్లర్లు ఎట్టి పరిస్థితుల్లో మనకు బయటికి కనపడకూడదు. చాలా జాగ్రత్తగా వీటిని మనం పరిగణలోకి తీసుకోకపోతే నష్టపోతాము. ఖచ్చితంగా ఈ కార్నర్లు నైంటీ డిగ్రీస్ మాత్రమే మనం తీసుకోవాల్సి ఉంటుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో మనం చేసేటువంటి పొరపాట్లు తీవ్రమైనటువంటి నష్టాలకే గురి చేస్తాయని నేను ఖచ్చితంగా చెప్పగలను. మీరు ఒక ఇంటి నిర్మాణం చేపట్టే ముందు ఈ కార్నర్లు ఖచ్చితంగా మూలమట్టానికి ఉన్నాయా లేదా ఒక్కసారి మీరు చెకింగ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్లాస్టింగ్ చేసేటువంటి విధానాలలో కూడా మనము ఖచ్చితంగా మనం మూలమట్టానికి ఉండే విధంగా చూసుకోవాలి. మనము పిల్లర్ల కౌంటింగ్ విషయాల్లో మనం ఆలోచన చేసేదానికంటే పిల్లర్లు పారు తప్పకుండా వేసే విధానం కూడా మనం ఆలోచన చేయాలి. చాలా మంది ఇక్కడ ఉండవలసినటువంటి పిల్లరు పార్కింగ్ ఏరియాగా ఈ విధంగా ఉండడంతో ఈ ఒక్క భాగం పార్కింగ్ కోసమని చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ ఉండవలసిన పిల్లర్ ఇక్కడ వేస్తారు. ఇది పారు తప్పి వేసినటువంటి పిల్లర్ అవుతూ ఉంది. మీరు చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ పిల్లర్ వేసినట్లయితే ఈ వాయువ్య భాగం తగ్గింపు అవుతూ ఉంది. ఈశాన్య భాగాన్ని ఎప్పుడైనా సరే మీరు గమనించండి, పెంపు అనేది ఎప్పుడూ కూడా ఒక ఇంటికి ఈశాన్యం మంచిది కాదు. ఒక స్థలానికి లేదా కాంపౌండ్ వాళ్ళకు మాత్రమే ఈశాన్య పెంపు అనేది ఉండాలి. ఈ విధంగా పిల్లర్ పారు తప్పి ఇక్కడ వేయడంతో ఇది ఈశాన్య దోషం ఖచ్చితంగా ఇంట్లో ఆవహిస్తుంది, వాయువ్యం తగ్గింపు అవుతుంది. చాలా మంది చేసేటువంటి మరొక పొరపాటు, ఆగ్నేయంలో వేసేటువంటి ఈ పిల్లర్ కూడా ఇక్కడ తీసివేసి ఇక్కడ వేస్తారు. ఈ పిల్లర్లకు సమాంతరంగా కాకుండా ఇక్కడ వేస్తారు. ఎందుకంటే ఇక్కడ పార్కింగ్ ఏరియా ఏర్పాటు చేసుకునేటువంటి విధానం ఏదైతే ఉందో అది ఇక్కడ ఉన్నటువంటి ఈ పిల్లర్ అడ్డం వస్తుంది కదా అని ఈ విధంగా ఈ పిల్లర్ను పారు తప్పి ఇక్కడ వేయడం, లేదా ఈ పారు తప్పి ఇక్కడ వేయడం, ఈ విధంగా పిల్లర్లు వేయడం అనేది ఎప్పుడూ కూడా మంచిది కాదు. ఖచ్చితంగా ఈ విధంగా పిల్లర్ వేసినట్లయితే ఇది నైరుతి పెంపు అవుతుంది, నైరుతి తగ్గింపు అవుతుంది. ఈ విధంగా నైరుతి తగ్గింపు ఖచ్చితంగా నైరుతి దోషాలకే దారితీస్తుంది. ఈ విధంగా మనం వాయువ్యంలో ఈ పిల్లర్ వేసేటప్పుడు కూడా ఈ పిల్లర్ పార తప్పి ఇక్కడ వేస్తారు. అంటే ఇక్కడ సమాంతరంగా ఉండవలసిన పిల్లర్ ఇక్కడ పార తప్పి ఇక్కడ వేస్తారు. ఇది ఖచ్చితంగా ఇక్కడ వేయడంతో ఏం జరుగుతుంది, ఈ నైరుతి తగ్గింపు అవుతుంది. ఇలాంటి దోషాలు మనం చేజేతులారా కొని తెచ్చుకుంటున్నాము. ఒక్కసారి ఇక్కడ పిల్లర్ పడింది అంటే మీరు ఏం చేయగలుగుతారు? మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఒక్కసారి మనం పిల్లర్ వేశాము అంటే ఒకటికి రెండు తూర్లు ఆలోచన చేసి వేయకపోతే వాస్తు దోషాలు మనం తెచ్చుకున్న తర్వాత అవి పోవు. వాటిని రెక్టిఫై చేసి మనం మార్చాలనుకున్న లక్షలు పోసి మీరు కట్టేటువంటి గృహాలు తీవ్రంగా నష్టపోతున్నాయి. కాబట్టి మనము చూసిన తర్వాత కూడా మనం దీన్ని సాల్వ్ చేయలేని విధంగా ఇవి తయారవుతూ ఉన్నాయి. ఇలా మనము అంటే మెయిన్ వాల్స్ నైన్ ఇంచి కట్టినా కూడా ఇలా మనం మధ్యలో కట్టేటువంటి వాల్స్ ఏవైతే ఉంటాయో, అంటే బెడ్రూమ్ విడదీసేటువంటి వాల్స్ ఏవైతే ఉంటాయో, ఈ కార్నర్ ఒక బెడ్రూమ్ లోపల ఈ కార్నర్ లో కూడా పిల్లర్లు బయటకు వస్తూ ఉన్నాయి.
ముఖ్యంగా ఇంటి మొత్తానికి కూడా మనం పిల్లర్లు బయటికి రావద్దని చెప్తూ ఉన్నాం. సాధ్యమైనంత వరకు కూడా ఈ మూలలలో కూడా మనం పిల్లర్లు బయటికి రాకుండా చూడాలి. బెడ్రూమ్లలో కూడా మనము ఈ బెడ్రూమ్కి ఇది ఆగ్నేయం అవుతుంది, ఈ బెడ్రూమ్కి ఇది ఈశాన్యం అవుతుంది. కాబట్టి మీరు ఏ మూలైనా సరే మీరు రెక్టిఫై చేసుకొని ఈ విధంగా పిల్లర్లు మూలలలో బయటికి రాకుండా, లేదా ఈ విధంగా పిల్లర్లు పారు తప్పి వేయకుండా, లేదా ఇంటి బయట అయినా సరే పిల్లర్లు బయటికి కనపరాకుండా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి పిల్లర్ల విషయంలో మనం ఒక్కసారి తప్పు చేస్తే జీవితాంతం సరిదిద్దుకోలేనటువంటి తప్పుగా ఇది పరిగణిస్తుంది అని నేను ఖచ్చితంగా తెలియజేయగలను. కాబట్టి వాస్తులో ఇలాంటి తీవ్రమైనటువంటి నష్టాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా చేపడతారని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు అర్థమైందనే భావిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వాస్తుకు సంబంధించినటువంటి మంచి కంటెంట్ మీకు అందాలి అంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ నొక్కండి. మీకు క్లియర్గా అర్థమయ్యేటువంటి వీడియోలు నేను తరచూ చేస్తూనే ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తూ, నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.